మహిళా దినోత్సవం సందర్భంగా శనివారం Tirupati లో మహిళలు ఉగ్రరూపం ప్రదర్శించారు. నివాస ప్రాంతాల్లో మద్యం షాపులు తొలగించాలని ఆందోళనకు దిగారు. సాయినగర్లో నివాస ప్రాంతంలో ఏర్పాటు చేసిన వైన్ షాప్ వద్ద ఆందోళనకు దిగారు. బైరాగిపట్టెడ సిపిఐ కార్యాలయం నుండి తొలుత మహిళలు ప్రదర్శనగా వైన్ షాప్ వద్దకు పెద్ద ఎత్తున చేరుకున్నారు. కొద్ది రోజులుగా ప్రజా సంఘాలు ఆందోళన చేస్తున్నప్పటికీ వైన్ షాప్ అక్కడే కొనసాగిస్తుండటంతో మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు. షాపు బ్యానర్లు చించివేసి దగ్ధం చేశారు. వైన్ షాప్ షట్టర్లు మూసివేసి నిరసనకు పూనుకున్నారు. బ్యానర్లు దగ్ధం చేయరాదంటూ మహిళలను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో వైన్ షాప్ యజమానులకు పోలీసులు అనుకూలంగా వ్యవహరిస్తున్నారని మహిళలు అసహనం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మహిళలకు రక్షణ కల్పించాలని, నివాసాలు, బ్యాంకులు, విద్యార్థుల హాస్టళ్లు, ఆసుపత్రుల మధ్య ఏర్పాటు చేసిన దుకాణాన్ని ఎత్తివేయాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య రాష్ట్ర ఉప ప్రధాన కార్యదర్శి నదియా మాట్లాడుతూ Tirupati సాయినగర్ పంచాయతీ జయనగర్ మెయిన్ రోడ్డులో మద్యం షాపు ఏర్పాటు చేయడం దారుణమన్నారు. వైన్ షాప్ ఆనుకుని ఆసుపత్రి, మహిళా సంఘాలకు సంబంధించిన బ్యాంకులు ఉన్నాయని, ఇక్కడికి వచ్చే రోగులకు, మహిళలకు చాలా ఇబ్బందికరమని పేర్కొన్నారు. వైన్ షాప్ చుట్టుపక్కల వందలాది ఇళ్లు ఉన్నాయని, మద్యం దుకాణం వల్ల ప్రశాంతంగా మహిళలు ఇంటికి చేరే పరిస్థితి లేదన్నారు. వైన్ షాప్ ఎదురుగానే విద్యార్థుల హాస్టల్ ఉందని, మద్యం దుకాణం వల్ల మందుబాబుల ప్రభావం వారిపై పడుతుందని అన్నారు. దుకాణాన్ని వేరే ప్రాంతానికి మార్చాలని నిరసన వ్యక్తం చేస్తుండగా పోలీసులు వైన్ షాప్ యజమానులకు అనుకూలంగా వ్యవహరిస్తూ ఉద్యమాన్ని అణిచివేయాలని చూడడం శోచనీయమన్నారు. ఎక్సైజ్ అధికారులు, జిల్లా ఉన్నతాధికారులు ఎప్పటికైనా జోక్యం చేసుకుని సాయినగర్ పంచాయతీ వద్ద ఏర్పాటు చేసిన వైన్ షాపును తరలించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళన కార్యక్రమాలను తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మహిళా సమాఖ్య జిల్లా అధ్యక్షురాలు మంజుల, రత్నమ్మ, ప్రమీల, లక్ష్మి, విజయ, అవనాక్షి, కవిత, అలిమేలు తదితరులు పాల్గొన్నారు.
అందుకే మేము మిమ్మల్ని కూడా అడుగుతాం.
ఇప్పుడు వినండి, గవర్నమెంట్ పాలసీ మ్యాటర్ ప్రకారం ఇచ్చే పర్మిషన్.
మేము వద్దంటున్నాం సార్. మేము కూడా.